Rohit Sharma, Virat Kohli contemporary క్రికెటర్సే అయినా మోడర్న్ డే క్రికెట్లో ఇద్దరు సమ ఉజ్జీలు అనిపించుకున్న లెజెండ్స్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Kohli తన బ్యాట్తో వీర విధ్వంసం సృష్టించి దిగ్గజాల సరసన నిలిస్తే, వైట్ బాల్, రెడ్ బాల్ అనే తేడా లేకుండా నాయకుడిగా టీమిండియాకు వరల్డ్ క్రికెట్లో సుస్థిరమైన స్థానాన్ని కల్పించాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ. రీసెంట్గా బంగ్లాదేశ్తో 2-0 తేడాతో టెస్ట్ సిరీస్ను గెలుచుకుంది భారత్. వరుసగా 18 టెస్టులను స్వదేశంలో గెలుచుకుని తిరుగులేని ఫామ్ను ప్రదర్శిస్తోంది మన జట్టు. ఈ సందర్భంగా కామెంటేటర్ జతిన్ సప్రూకి స్పెషల్ ఇంటర్వ్యూ ఇచ్చారు రోహిత్ శర్మ. అందులో తన టెస్ట్ cricket గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. virat kohli కారణంగానే ఈ రోజుకి ఇంకా టెస్టులు ఆడుతున్నానని చెప్పాడు రోహిత్ శర్మ. నాడు కోహ్లీ కెప్టెన్గా ఉన్నప్పుడు తనను టెస్టుల్లో మిడిల్ ఆర్డర్ నుంచి ఓపెనర్గా ప్రమోట్ చేశాడని, ఫలితంగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోగలిగానని చెప్పాడు రోహిత్ శర్మ. అప్పటి కోచ్ రవిశాస్త్రి సహకారం కూడా తను ఎప్పటికీ మర్చిపోలేనంటూ ఇద్దరికీ thanks చెప్పాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ.